ఏదో మామూలుగా ప్రాపంచికంగా మనం చూసి రావడం కాదు, అమ్మవారితో మాట్లాడతారు వారు. అమ్మవారితో వారికి ప్రత్యక్షంగా సంవాదం జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో ఏదైనా ఆదేశం ఇస్తే అమ్మవారి యొక్క ఆదేశాన్ని వారు పాటిస్తారు. కనుక పీఠంలో తీసుకునే సర్వ నిర్ణయాలకి ఆ జగన్మాత శారదాదేవి యొక్క ఆజ్ఞ తప్పించి మానవ మాతృల యొక్క ఆజ్ఞ ఉండదు. 1974 సంవత్సరం బ్రహ్మచారికి 23 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు కరెక్ట్గా 23 సంవత్సరాలు. శృంగేరి సంస్థానంలో జరిగేటువంటి వార్షికంలో జరిగే మహోత్సవాల్లో శారదా నవరాత్రులు, శరన్నవరాత్రులు చాలా గొప్పగా ఉంటాయి. చాలా అద్భుతంగా జరుగుతుంది. స్వామివారు అప్పుడు తుంగానది అవతల నృసింహవనంలో ఉండేటువంటి జగద్గురువులు ఇప్పుడు పూర్తిగా ఇటే వచ్చేస్తారు. ఈ నవరాత్రులు పూర్తిగా అక్కడే ఉంటారు. శారదాదేవి మందిరం పక్కన వారి యొక్క నివాసంలో ఉంటారు. అట్లా ప్రతిరోజు కూడా తుంగా స్నానం చేస్తూ, తుంగా నది యొక్క ఆరాధన చేస్తూ, పూజ చేస్తూ నవరాత్రి ఉత్సవాలు చేస్తారట. ఉదయం పూట చాలా విశేషంగా శారదాదేవి యొక్క మందిరంలో విశేషంగా అర్చన చేస్తారు. ఆ విశేషంగా అర్చన చేసి మనకి ఇప్పటికి కూడా దసరా వెళ్తే మనం చూడొచ్చు. అమ్మవారికి సమర్పించినటువంటి పుష్పాలని, ఫలాల్ని మనకి ప్రసాద రూపంలో ఇస్తారు. అదొక జీవితంలో పెద్ద ధన్యమైనటువంటి సందర్భం, ఆ నవరాత్రుల్లో జరిగేటువంటి సందర్భం. అట్లా ఉంటే చాలా కాలం అయింది శృంగేరి వచ్చని చెప్పి బ్రహ్మచారి యొక్క తల్లిదండ్రులైనటువంటి వెంకటేశ్వర అవధానులు గారు, తల్లి అయినటువంటి అనంతలక్ష్మమ్మ గారు ఇద్దరు కూడా శృంగేరికి వచ్చి శారదా నవరాత్రులు, శరన్నవరాత్రులు చూద్దామని వచ్చారట. సరే, స్వామివారు జగద్గురువులు చాలా పనులల్లో ఉంటారు, నవరాత్రుల్లో ఖాళీగా ఉండరు. వచ్చారు కనుక వీరు నమస్కరిస్తే వీళ్ళని ఆశీర్వదించి వదిలేశారట. వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు. ఒక్క ప్రశ్న కూడా వేయకుండా కేవలం కుశల ప్రశ్న మాత్రమే వేసి వెళ్ళారట. ఇట్లా కొన్ని రోజులు గడిచింది, నవరాత్రులు అయిపోయినాయి, వాళ్ళు మళ్ళీ వారి యొక్క స్వస్థానానికి వెళ్ళిపోయారు. ఇట్లా ఉంటూ ఉండగా ఒక రోజున తన యొక్క ఏకాంతమైనటువంటి సేవకులు ఉంటారే వారితో కబురు చేశారట. అయ్యా, నరసాపురంలో ఉండి నరసరావుపేటలో ఉండేటువంటి శ్రీ తంగిరాల వెంకటేశ్వర అవధాని గారిని దంపతి సమేతంగా శృంగేరికి రావాల్సిందిగా శ్రీచరణులు ఆదేశించారని చెప్పమంటే వీరు బయలుదేరి వెళ్ళారట. వెళ్ళేటప్పటికీ స్వామివారు శారదా మందిరంలో అమ్మవారి యొక్క అర్చన చేస్తున్నారట. వారు మామూలుగా తుంగానది దాటి శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అర్చన చేయడం, ఆ తర్వాత రథోత్సవం చేయడం అనేది సంప్రదాయం. ఇట్లా ఉంటే ఆ జగద్గురువులు అభినవ విద్యాతీర్థ స్వామివారు వెంటనే ఈ బ్రహ్మచారి యొక్క తండ్రి అయినటువంటి వెంకటేశ్వరావధాని గారిని పిలిచి, నాయనా, చాలా కాలంగా గత 8 సంవత్సరాలుగా నా దగ్గర శుశ్రూష చేస్తూ అఖండంగా విద్యాభ్యాసం చేసినటువంటి మీ కుమారులైనటువంటి చిరంజీవి సీతారామాంజనేయ శర్మ గారికి నేను ఆశ్రమాన్ని, సన్యాసాశ్రమాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పారట. ఆ వెంటనే ఏం చెప్పారట, పీఠాధిపత్యాన్ని కూడా ఉత్తరాధికారిగా ఇవ్వదలుచుకున్నాను అని జగద్గురువులు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ప్రకటించారట. ఇది ఎప్పుడు? 1974 దసరా అయిపోయిన తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత. అయితే వెంటనే వీరు ఆశ్చర్యపోతూ, వెంకటేశ్వరావధాని గారు ఎప్పుడు కూడా బాగా వేదాంతి, ఆయన ఆశ్చర్యపోతూ నోట్లోంచి మాట రాకుండా అట్లాగే చూస్తున్నారట. మీరేమి భయపడవద్దు, మీ రెండవ కుమారులు ఉన్నారు కదా దక్షిణామూర్తి గారు, వారు మీ కుటుంబ పాలన చూస్తారు, మిమ్మల్ని కాపాడతారు. అయితే వీరు ఈ మీ బ్రహ్మచారి మీకు పెద్ద కుమారుడు అయితే ఎవరు ఉన్నారో వారికి పీఠాధిపత్యమే తగిందని నేను పరిశీలించాను. ఇది మా మాట కాదు, అమ్మవారి యొక్క ఆజ్ఞ. శారదాదేవి ఈరోజు సన్నిధానంలో నేను అమ్మవారి యొక్క అర్చన చేస్తున్న సమయంలో అమ్మవారి యొక్క సూచన ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు వెంటనే మీ భార్యతో కూడా సంప్రదించండి. ఎందుకంటే సన్యాసం తీసుకోవాలంటే తల్లి యొక్క ఆజ్ఞ కావాలి, ఒకవేళ గృహస్థ అయితే భార్య యొక్క ఆజ్ఞ కావాలి, ఎవరూ లేకపోతే పిల్లలు కొడుకు యొక్క ఆజ్ఞ కావాలి. ఇది పరంపర వరుసలో ఉన్నది. కనుక ఎప్పుడైతే గురువుగారు ఈ మాట అన్నారో తిరిగి ప్రత్యక్షంగా మళ్ళీ సమాధానం చెప్పేటువంటి సాహసం చేయలేదట వెంకటేశ్వరరావధానులు గారు. వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి జన్మ ధన్యమైనట్టుగా తన వరకు తాను అనుకున్నారట. గురువుగారు ఆశీర్వదించి, నాయనా మీ ఈ శుభవార్తను వెళ్ళి మీ యొక్క ధర్మపత్నికి కూడా చెప్పమంటే వారి ఇంటికి వెళ్ళి ఉన్న బసలోకి వెళ్ళి ఆ అనంతలక్ష్మమ్మ గారికి చెప్పారట. జగద్గురువులు మన కుటుంబాన్ని అనుగ్రహించారు, మన యొక్క జన్మ ధన్యమైంది, మన గోత్రము మన కుటుంబం అంతా ధన్యమయ్యారు. ఇట్లా స్వామివారు స్వయంగా అమ్మవారి యొక్క సంకల్పంతో మన కుమారుడికి సన్యాసాశ్రమము ఈ పీఠానికి ఉత్తరాధికారిగా నిర్ణయించారు. నీ ఉద్దేశం ఏంటన్నారు. వెంటనే ఆమె కొంచెంసేపు బాధపడ్డారు. ఎందుకంటే పెద్ద కుమారుడు చాలా రోజులు ఎంతో కాలం వ్రతం ఉపవాసాలు చేయడం వల్ల కలిగినటువంటి కుమారుడు కనుక ఒక్క 2 నిమిషాల పాటు బాధపడి ఆ తర్వాత ఆత్మవివేకం ఉన్నటువంటి వ్యక్తి కనుక తన కుమారుడు జగద్గురువు కాబోతున్నాడు, తన కుమారుడు మాత్రమే పరిమిత ఆవరణలో ఉండడం కాదు, జగద్గురువుగా అనుగ్రహించబడుతున్నారని వివేకం తెచ్చుకొని చాలా సంతోషపడిందట. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి స్వామివారికి ఫలసమర్పణ చేసి కృతజ్ఞతాభావంతో స్వామివారికి నమస్కరించారట. ఇట్లా గడిచింది. ఆ నవరాత్రుల్లో విజయదశమి రోజున నవరాత్రి ఉత్సవాలు ముగింపుగా రథోత్సవం జరుగుతుంది. అంటే అంతవరకు దేవాలయ ప్రాంగణంలోనే రథోత్సవం జరుగుతుంటే సంవత్సరానికి ఒకసారి బయటికి రథం వచ్చి పెద్ద రథాన్ని శారదా అమ్మవారిని గర్భగృహంలో ఉండేటువంటి ఆ అర్చామూర్తి ఏదైతే విగ్రహం ఉంటుందో ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి మొత్తము గ్రామోత్సవం చేస్తారు. అదంతా జరిగిందిట. అట్లా జరిగితే దశమి రోజున అయిపోయిన తర్వాత శారదాదేవి యొక్క ఆజ్ఞని ప్రకటించారట, జగద్గురువులు ప్రకటించారట. బయటికి వచ్చి శారదా విగ్రహం అంతా మళ్ళీ గర్భాలయంలోకి వెళ్ళి రథోత్సవం ముగించిన తర్వాత అక్కడ గుమిగూడినటువంటి అసంఖ్యాకమైనటువంటి ఎంతో వేల సంఖ్యలో ఉండేటువంటి భక్తులందరినీ ఉద్దేశించి జగద్గురువులు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ప్రకటన చేస్తున్నారట. శారదాంబ యొక్క అనుజ్ఞ ప్రకారం తంగిరాల సీతారామాంజనేయ శర్మ అనేటువంటి బ్రహ్మచారిగా నా దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నటువంటి వ్యక్తిని అతనికి ఆశ్రమ స్వీకారం చేసి నన్ను నా శిష్యులుగా స్వీకరించి 1974వ సంవత్సరం నవంబర్ 11వ తేదీన వారికి తురీయాశ్రమాన్ని ఇచ్చి ఉత్తరాధికారిగా పీఠాధిపత్యాన్ని కూడా ఇవ్వదలుచుకున్నాను. ఇది మీకు తెలియజేస్తున్నాను అన్నారట. ఎప్పుడైతే ఈ మాట జగద్గురువుల యొక్క నోటి నుంచి వచ్చిందో అప్పటికే బ్రహ్మచారిని బాగా ప్రభావవంతుడిగా భావన చేస్తున్నటువంటి అసంఖ్యాకమైనటువంటి శిష్యకోటంతా కూడా స్వామివారికి కృతజ్ఞత చెప్పారట. జగద్గురువులకి కృతజ్ఞత చెప్పారట. అయ్యా, ఎంత మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇదే గుర్తొస్తుంది శ్రీమద్ రామాయణంలో అయోధ్యాకాండలో 3వ సర్గలో దశరథ మహారాజు 1 నుంచి 3వ సర్గలో దశరథ మహారాజు సభ చేసి 60,000 సంవత్సరాలు నేను రాజ్యం చేశాను, అలసిపోయాను, ఈ నా రాజ్యానికి సంబంధించినటువంటి ఉత్తరాధికారిగా నా జ్యేష్ఠ కుమారుడు రామచంద్రమూర్తికి పట్టాభిషేకం చేయదలుచుకున్నానంటే వెంటనే వాళ్ళందరూ కూడా ఆనందపడిపోయి, మహాత్మా ఎప్పుడు మీ నుంచి ఈ మాట వస్తుందా అని ఎదురు చూస్తున్నాము, చాలా కాలం నుంచి ప్రతీక్షిస్తున్నామన్నారట. అట్లాగే అయోధ్యాపురవాసులైనటువంటి ఆనాడు రామచంద్రమూర్తి విషయంలో ఎట్లా భావన చేశారో అట్లాగే ఈ సీతారామాంజనేయ శర్మ గారికి ఆశ్రమం ఇవ్వడం, అతని వైరాగ్యానికి గుర్తింపుగా ఆశ్రమం ఇవ్వడం, అతనిలో ఉండేటువంటి జ్ఞానము నిబద్ధత క్రమశిక్షణకి ఉత్తరాధికారిగా దక్షిణామ్నాయ శారదాపీఠ ఆమ్నాయ పీఠానికి జగద్గురువుని చేయడం అనేది వాళ్ళందరూ సంతోషపడ్డారట. వెంటనే మఠ శిష్యులందరూ వచ్చారట. స్వామివారు చెప్పారట ఎవరెవరు ఏర్పాట్లు చేయాలి, ఎవరెవరు కబుర్లు చేయాలి. జగద్గురువులే స్వయంగా అంతా పర్యవేక్షించారటండి. మామూలుగా కార్యాలయం చేస్తుంది, కానీ శిష్యవాత్సల్యం ఎంత ఉందంటే అభినవ విద్యాతీర్థ స్వామివారికి ఎవరెవరికి వర్తమానం పంపాలి, ఆహ్వానాలు పంపాలి, ఎక్కడ ఏ కార్యక్రమం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అనేది. ఎందుకంటే ఇక్కడ ఒక ముచ్చట ఆనందమైన విషయం ఏంటంటే చాలా చిన్న వయసులో చంద్రశేఖర భారతీ స్వామివారు అభినవ విద్యాతీర్థ స్వామి వారికి సన్యాసం ఇచ్చారు. అంటే వారు ఉపనయనం కోసం అక్కడికి వస్తే, ఉపనయనం చేయించుకోవడానికి శృంగేరికి వస్తే బెంగళూరు నుంచి వెంటనే ఆ నాయన ఇక్కడ కూడా కొన్ని గురువుల యొక్క పద్ధతి శిష్య పరంపరలో ఉంది చూడండి. అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క పూర్వాశ్రమంలో వారి పేరు శ్రీనివాస శర్మ. వారు తెలుగువారే, వారు బెంగళూరు వాసులు. అయితే వారు గురువు తండ్రి ఏమనుకున్నారట, శృంగేరి జగద్గురువుల సమక్షంలో వారి ఆశీర్వచనంతో వారు పెట్టిన ముహూర్తానికి ఉపనయనం చేయాలని అనుకున్నారట శ్రీనివాస శర్మ గారికి. అయితే ఉపనయనం అయిపోయిందిట. ఉపనయనం అయిన తర్వాత గురువుగారు చంద్రశేఖర భారతీ స్వామి వారు తల్లిదండ్రులకి మంత్రాక్షతలు ఇచ్చి, పిల్లవాడిని బెంగళూరు తీసుకెళ్ళండి, చక్కగా చదివించండి, విద్య నేర్పించండి, పిల్లవాడు మంచి ప్రజ్ఞావంతుడు అన్నారట. వెంటనే ఈ సాహసం చూడండి, అక్కడ మనం ఆంజనేయ శర్మ గారికి ఎట్లా అయితే గమనించామో అదే వారి గురువు గారి దగ్గర కూడా జరిగింది.